రాష్ట్రంలో వాణిజ్య పన్నులు, గనుల శాఖ ఆదాయంలో పెరుగుదల కనిపించినప్పటికీ మిగతా శాఖల్లో వెనుకబాటు కనిపిస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఆదాయ వనరులపై కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. కమర్షియల్ ట్యాక్స్ శాఖలో నాలుగు పాయింట్ ఏడు శాతం, గనుల శాఖలో పద్దెనిమిది పాయింట్ ఆరు శాతం పెరుగుదల ఉందని మంత్రులు తెలిపారు. భారీ సాగునీటి ప్రాజెక్టుల్లో పూడికతీత పనులను వేగవంతం చేయాలని మంత్రి ఉత్తమ్ అధికారులకు తెలిపారు. పూడిక తీయటం వల్ల సాగునీటి ప్రాజెక్టుల్లో నీటి నిల్వ సామర్థ్యం పెరగడంతో పాటు ఇసుక ద్వారా రాష్ట్రానికి ఆదాయం సమకూరుతుందని వివరించారు. ఒక ప్రాజెక్టులో పూడికతీత కార్యక్రమాన్ని వెంటనే ప్రారంభించాలని సూచించారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఇసుక తవ్వే పనులను పూర్తిగా ట్రైబల్ ఏజెన్సీలకే అప్పగించాలని, దానివల్ల గిరిజనులు ఆర్థికంగా బలోపేతమవుతారని మంత్రులు తెలిపారు. గిరిజనులకు ఐటీడీఏలోని ఇంజనీరింగ్ విభాగం యంత్ర సామాగ్రి సహాయం అందించాలని మంత్రులు సూచించారు. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న కాలుష్యకారక పరిశ్రమల తరలింపుకు మూడు వారాల్లో విధి విధానాలు రూపొందించాలని అధికారులను మంత్రులు ఆదేశించారు.